Welcome to Chintu moms vlogs. Hi friends, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శనివారం అండి, ట్వంటీ ఫైవ్ మే. ఈరోజు మాకు ఓటింగ్ అనమాట. ఇప్పుడు ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓటేసి వచ్చిన తర్వాత మిగతా మాటలు మాట్లాడదాం. Okay, bye.
ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు నీలాద్రి విహార్ భువనేశ్వర్లోనే నీలాద్రి విహార్ నుంచి చార్ నెంబర్కి అయితే వెళ్ళాలి. చార్ నెంబర్ విధానసభ తెలుసు కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడే మా ఓటు అనేది అక్కడ ఉందన్నమాట. అక్కడ మేము వెయ్యాలి ఓటు. మా అత్తోరు ఇల్లు అనమాట అక్కడ. అందుకనేసి మేము బయలుదేరాం. చూడండి, జనాలు కూడా ఎవరు లేరు రోడ్డు మీద. ఎందుకంటే ఓటింగ్ అంటే అంత సున్సాన్గా ఉంటుంది. ఇంతకు ముందులాగా అంత రద్దీగా అయితే లేదు. ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అయ్యి వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల రోడ్లు అవి ఇలాగ ఖాళీగా అయితే ఉన్నాయి. ఎక్కువ ట్రాఫిక్ కూడా లేదు ఫ్రెండ్స్. ఈరోజు అన్నీ అంటే ఉద్యోగాలు అవి అన్నీ సెలవులు కదా, అందుకని జనాలు ఎవరు లేరు. చూస్తున్నారు కదా, మేమందరం ఓటేసి వచ్చామండి. మా ఫోర్ మెంబర్స్, మా మామయ్య గారు ఈయన. చూడండి, మా అత్తయ్య ఇల్లు అండి. ఇది కూడా మీకు ఒకసారి వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడే మేమైతే ఉండేటోళ్ళం, మా అత్తగారు అండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మా అత్తగారి ఇల్లు. మేమైతే ఇక్కడే ఉండేవాళ్ళం. కరోనా తర్వా కరోనా వచ్చినప్పటి నుండి మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం. కానీ అంతకుముందు టెన్ ఇయర్స్ అయితే మేము ఇక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. చూపిస్తాను రండి, ఇంతకుముందు మేము ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది అనేసి, ఎన్ని రూమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకంటూ ఒక క్లారిటీ వస్తుందని నేనైతే చూపిస్తున్నాను. ఒడిస్సాలో బతకడం ఎంత కష్టం అనేది ముందు ముందుకి మీకు వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే నేను పడ్డ బాధలు కష్టాలు చాలా చాలా ఉన్నాయన్నమాట. అంటే అవి అన్నీ మీకు పంచాలని కాదు, మీకు షేర్ చేయాలని కాదు, అంటే మరొక అమ్మాయి నాలా బాధపడకూడదని నేనైతే ఈ వీడియోస్ ద్వారా మీకు చూపిస్తున్నాను. ఇదేనండి, నేను పది సంవత్సరాలు అయ్యింది ఈ ఇంట్లో ఉండి మా అత్తమామలకు సేవ చేసుకుంటూ మా పిల్లలు పెంచుకొని, ఇద్దరు పిల్లలు ఇక్కడే పుట్టారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి, ఇంత చిన్న రూమ్లోనే మేమైతే ఉండేవాళ్ళం. దేవుడి మూల దేవుడి గది అనమాట. వాళ్ళ సామాన్లు మా అత్తగారు మా మామగారు కదా ఉంటారు. ఇప్పుడు మేమైతే ఇక్కడ నుంచి వచ్చేసాం అనమాట బయటికి. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, ప్లేస్ అయితే మాకు సాలక స్కూల్ అది ఇబ్బంది అయిపోయి ఇక్కడ నుండి అయితే మేము బయటకు వస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న ఇల్లు. వీళ్ళు కూడా ఎండలకి తట్టుకోలేక ఒక కూలర్ అనేది కొనుక్కున్నారు. చూస్తున్నారు కదా, ఈ చిన్నదంటే ఈ చిన్నదేనండి కిచెను. చూడండి, ఒక మనిషి ఇటు నుండి అటు తిరగలేం, అంత చిన్న కిచెను. చూస్తున్నారా, కానీ సామాన్లు పెట్టుకోవడానికి మాత్రమే ఒక మనిషి ఎలా నిలబడి అక్కడ వంట చేసుకోవచ్చు. ఇక్కడే నేను అయితే వంట చేసేదాన్ని.
ఇప్పుడైతే వాళ్ళు చిన్న గ్యాస్ మీద వండుకుంటున్నారు అనమాట. చూడండి, బయటనైతే చూపిస్తాను ఎలాగుంటుందో. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్ అనమాట. క్వార్టర్స్ బ్యాక్ సైడ్ అనమాట, సర్వీస్ క్వార్టర్. ఇది మా మామయ్య గారికి ఇచ్చారు. వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర మేము ఉండేవాళ్ళం. ఇప్పుడైతే మేము బయటకు వస్తాం. ఇక్కడైతే బాత్రూమ్ వచ్చింది వాళ్ళకి, అదిగోనండి. అంతే. ఇదే ఇదే ఇంట్లోన నా లైఫ్ అనేది స్టార్ట్ అయింది. ఈ ఒడిస్సాలోన నేను ఎదురీత ఈదుతూనే ఉన్నాను ఇప్పటి వరకు. ఇప్పుడైతే మేము ఓటు వేసి వచ్చాము చూడండి, అదనమాట సంగతి.
ఈ వ్లాగ్ ఎలాగా అనిపించింది మీకు అనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. భువనేశ్వర్లోన ఈ హౌస్ అనేది ఎలా ఉందో ఏంటి అనేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. బయటనే అద్దెకు ఉండాలంటే చాలా చాలా కష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిన బ్రతుకులు మాయి. కాబట్టి మేము కష్టపడితే కానీ నోట్లో ఐదు వేలు వెళ్ళవన్నమాట. అందుకోసం మేమైతే పని చేసుకొని బతకాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.